రెవెన్యూ శాఖలో అవినీతి నానాటికి పెరిగి పెద్దదవుతుంది. గత ప్రభుత్వ హయాంలో అవినీతి చేసిన వాళ్ళందరినీ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున రక్షించే కార్యక్రమం చేపడుతోంది. అందులో భాగంగానే తాము ఇష్టానుసారం ఏం చేసినా చెల్లుతుందన్న ఒక భావన ఉద్యోగుల్లో ఉంది. ఈరోజు రాజకీయ కారణాలు చూపి ప్రజలను నానా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కల్పిస్తున్నారు తప్ప ఈ అవినీతి అధికార యంత్రాంగంలో ఏమాత్రం మార్పు కనపడడం లేదు. ఇందుకు ఉదాహరణే గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం ఇరవై సంవత్సరాలు పూర్తి చేసిన వాళ్లకు ఫ్రీ హోల్డ్ చేసే క్రమంలో గుర్రంకొండ తహసీల్దార్గా పనిచేసిన కాజాబీ గుర్రంకొండ మండలంలో పెద్ద ఎత్తున అక్రమాలు చేపట్టింది. వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయడం చేయకుండా ఇప్పుడు అడిగే వాళ్ళ మీద అక్కసు ఎలగక్కుతున్నారు ప్రస్తుతం ఉన్న అధికార యంత్రాంగం. అందుకు ఉదాహరణే గుర్రంకొండ గ్రామం రెవెన్యూ గ్రామం తొమ్మిది వందల ముప్పై నాలుగు బార్ రెండులో మొత్తం ఐదు ఎకరాల ఇరవై సెంట్ల ప్రభుత్వ డీకేటీ భూమి ఉంటే దాన్ని తొమ్మిది ఎకరాలు అసైన్మెంట్కు ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఇందులో నాలుగు ఎకరాలు మామిడి తోట కూడా ఉంది. నాలుగు ఎకరాలు మామిడి తోట ఉన్న మంగమ్మ పేరు కాకుండా మిగిలిన ఇద్దరు పేర్లు కూడా ఈమె ప్రపోజల్ పంపించేసింది ఐదు ఎకరాల ఇరవై ఐదు ఇరవై ఐదు సెంట్లకు. ఈ లెక్కను పోల్చుకుంటే మొత్తం అది డబల్ ఎక్సెస్ అయింది. మరి ఎవరు దీనికి బాధ్యత వహించాలా? అధికార యంత్రాంగం చర్యలు తీసుకోదు. జిల్లా అధికార యంత్రాంగం ఏమన్నా మాట్లాడితే ఇది టెక్నికల్, ఏం చేయదు, సెంట్ ఎక్కువనే తీసుకోదని సామాన్యులను చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మదనపల్లె సబ్ డివిజన్ పరిధిలోనే, రెవెన్యూ సబ్ డివిజన్ పరిధిలో సుమారు ఎనిమిది మంది వివిధ కారణాలతో రైతులు చిన్న చిన్న కారణాలతో సమస్య తీర్చుకోలేమని మానసికంగా ఆవేదన పడి ప్రాణాలు తీసుకునే పరిస్థితి కూడా ఉన్నాయి. ఇటీవలనే ఒక మాజీ సైనిక ఉద్యోగిని కొడుకు ఉరిచి ఊరు వేసుకున్నాడు. అదేవిధంగా ఒక గుర్రంకొండ గ్రామంలోనే వారం వ్యవధిలో ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇలాంటి జరుగుతున్న కంప్లైంట్ వచ్చినా కూడా పై స్థాయి అధికారులు కింద తప్పును సరిదిద్దుకోవడం వదిలేసి తప్పుడు అధికారులను సహకరించడం తప్ప మరొకటి లేదు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో ప్రజలు చనిపోయే స్థానం నుంచి తిరగబడే స్థాయికి వస్తుంది. దీన్ని కల్పించకుండా అటు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ఏం జరుగుతుంది కింది స్థాయిలో పరిశీలన చేసి చేయాల్సిన అవసరం ఉంది.